నమస్తే అమ్మా. ఈరోజు అలసంద వడలు మటను మా ఇంట్లో స్పెషల్గా వండుకున్నాను అన్నమాట నేను. అది మా ఆయన కోసము. మరి రాగి సంగటి కూడా వండినా నేను. ఇంకా ఇలా సూప్ ఎక్కువ పెట్టుకొని ముక్కలు ఒక పక్క పెట్టుకొని తినడం అనేది మన పల్లె వాతావరణంలో మన పెద్దవాళ్ళు మనకు వంటలు నేర్పించినారు మాకు. ఎందుకంటే అప్పట్లో మసాలాలు ఎక్కువ వేసి చేసేటోళ్ళు కాదు. ఇక కొబ్బరి, ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, కొత్తిమీర, అల్లం కూడా ఈ మధ్య కాలంలో వచ్చిండేటివే, అంతకుముందు లేవు. మేము చిన్నగా ఉన్నప్పుడు ఉన్నాయి కానీ అందుబాటులో లేవు. కాబట్టి అవి ఎక్కువ మసాలాలను ఇవ్వడం కాకుండా ఈ ఎముకలన్నీ బాగా ఉడికిన దానివల్ల ఎముకలు ముక్కలు అన్నీ బాగా ఉడికి మధ్య రకము రసం అయ్యేంత వరకు పెట్టుకొని ఇలా అలసంద వడలన్నీ మెదుపుకొని అందులోకి సూప్ అనే మాదిరిగా ఉంటుంది కదా, రసం ఎక్కువ పోసుకొని ముక్కలు అనేది పక్కన పెట్టుకొని తినే దానివల్ల ఎంతో రుచికరంగా ఉంటాయన్నమాట. వీటి గురించి మన పెద్దవాళ్లకు ఏ సందర్భాల్లో అయినా సరే మనం వంట అనేది సింపుల్గా చేసుకోవాలన్నమాట. పొయ్యి దగ్గర నేనైతే ముద్ద చేసుకొని చూడు ఇలా కొంచెం కొంచెం మెదుపుకొని తినడం వల్ల రుచిగా ఉంటుందన్నమాట. ఇక మా కుక్క, మా ఇంటి కుక్క అన్నమాట, వీడి మిర్చి వీని పేరు. ఇవి ఇంట్లో ఏం గలీజ్ చేయవు, గలాట చేయవు. పొద్దున నుంచి చూపెట్టుకొని ఉన్నాయి. వీటికి కూడా ముందు పెట్టిన తర్వాతనే మేము పెడతాము. ఫస్ట్ వాటికి పెట్టేసినాం, తినేసినాయి. అయినా మరి వాళ్ళ నాన్న తట్ట దగ్గరికి వచ్చి కూర్చున్నాయి అవి. అయినా ఎందుకంటే మనం పల్లెల్లో అట్లా వేసేటోళ్ళం అన్నమాట. అన్నం తినేటప్పుడు కుక్కలు వచ్చి కూర్చుంటే ఒక ముక్క వాళ్ళు తినిండే ముక్క, వీళ్ళు తినిండే ముక్క అట్లా వేసేటోళ్ళు అనమాట. చూడు, నేను అలసంద వడలన్నీ ఇలా మెదుపుకున్న తర్వాత మా ఆయన కోసమే చేసిన నేను. ఈ ముక్కలన్నీ ఒక పక్క పెట్టుకొని రసం ఎక్కువ చేసిన దానివల్ల ఇలా చేయడం వల్ల మా ఆయనకు చాలా ఇష్టం అన్నమాట. అట్లనే తింటాడు మా ఆయన. ఇంకా ఒక్కొక్కసారి ముద్ద చేస్తాను నేను, ముద్దలో కూడా ఇలా కలుపుకొని తింటారన్నమాట. చూడండి, నేను ఇలా చిన్న చిన్నగా రాగి సంగటి అనేది చేసుకొని ఎక్కువ రాగిపిండి అనేది వేసుకొని అది చాలాసేపు పెడితే ఏమవుతుందంటే గడ్డ కట్టుకుంటుంది రాగిపిండి, ఆరిపోతే తినబుద్ధి కాదు. కానీ అప్పటికప్పుడు వేడివేడిగా చేసుకొని తిన్నాం మేము. చూడండి, ఇలా తట్టంతా రసమే కనపడుతుంది చూడండి మాకి. ఇలా చేసుకొని తినేదాని వల్ల సూప్తో.